అధికారులు వచ్చి ఏమన్నా చెప్పారా ఇట్లా నీళ్ళు రాబోతున్నాయని ముందు చెప్పారా? తర్వాత ఏమన్నారు? మరి ఈ రోజు వచ్చి ఏం మాట్లాడారు?
ముందుకు రమ్మను. అమ్మ కొద్దిగా ముందుకు రమ్మను.
అధికారులు వచ్చి ఏమన్నా చెప్పారా ఇట్లా నీళ్ళు రాబోతున్నాయని ముందు చెప్పారా? తర్వాత ఏమన్నారు? మరి ఈ రోజు వచ్చి ఏం మాట్లాడారు?
ముందుకు రమ్మను. అమ్మ కొద్దిగా ముందుకు రమ్మను.
అబ్బా నువ్వు ఎక్కువ రా అబ్బా కొంచెం.
మీ ఇంటి వివరాలు, మీ పేర్లు ఏమైనా తీసుకున్నారా?
అమ్మా శ్రీకాంత్ వాళ్ళు ఇటు మాట్లాడుతున్నారు ఇక్కడ ఒకేసారి. అన్నిసార్లు
भाई घर का जान दो अच्छा था।
ఏంది అమ్మా కొద్ది గంటలే మేడం గారు ఇంట్లో చూస్తారు.
మీ దరాలు బిజర రాడట.
నీళ్ళు వచ్చినాయి ఇంట్లో?
రాత్రి అసలు మొత్తం నీళ్ళు.
కొద్దిగా ఏడు దాకా రండి.
నీళ్ళు వచ్చేసినాయి అమ్మా మొత్తం?
మొత్తం వచ్చేసినాయి. వస్తే పొద్దున తోడి పోసుకున్నాం.
ఎన్నింటికి వచ్చినాయి? 12 దగ్గర నుంచి వచ్చినాయి.
సామానాలు ఇవన్నీ మంచాల మీద పెట్టుకొని అలాగే.
ఇంకా అలా కూర్చొని ఉన్నారు.
మరి ఏం చేస్తారు ఇంకా?
ముందు వచ్చి ఎవరు చెప్పలే ఇట్లా వర్షం వస్తుంది, లోపలికి వస్తే జాగ్రత్తగా ఉండండి అని?
అంటే వార్తలు అవి చూస్తున్నాం కానీ
ఇక్కడ ఎవరు చెప్పలేదా ఆఫీసర్లు వచ్చి?
ఎవరు రాలేదు మేడం. వార్తల్లో చూసాం అంతే. పెద్దవాన పడితే జాగ్రత్తగా ఉండండి అని అన్నారు.
మీకు ఇళ్ళలో దాకా వచ్చేసాయి. ఎవరు వచ్చి మరి ఈ రోజు అధికారులు వచ్చి మీ వివరాలు ఏమైనా రాసుకోవడం కానీ చేయడం కానీ ఏమైనా చేశారా? నీళ్ళు ఎవరు వచ్చి ఏం చేయలేదు, ఏం పట్టించుకోలేదు, ఏ విషయాలు చెప్పలేదు.
ఎవరు రాలేదు మేడం, ఎవరు రాలేదు, ఏం పట్టించుకోవాలి.
అదేలేండి, నేను మాట్లాడతానమ్మా. అలాగే ఇక్కడికి సంబంధించినటువంటి మనం పరిస్థితులు చూసినట్టయితే ఇక్కడ ఎలక్ట్రిసిటీకి సంబంధించి కానీ, ఇక్కడ డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ, ఇక్కడ ఉన్నటువంటి డ్రైన్స్ సంబంధించి కానీ, మురుగునీరుకి సంబంధించి కానీ ఏవైతే మెజర్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందో ఆ మెజర్స్ అన్ని కూడా తక్షణమే తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ అధికారుల మీద ఉందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాము.
అలాగే ఈ డ్రైన్స్కి సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, అలాగే ఈ డ్రైనేజ్ వాటర్కి సంబంధించి కావచ్చు, వీటి గురించి కూడా ఇమీడియట్గా ఏదైనా రిపేర్స్ ఉంటే ఆ రిపేర్స్ కూడా తక్షణమే ఎంతో కొంత అమౌంట్ బడ్జెట్ కేటాయించుకొని ఆ రిపేర్స్ అన్ని ఎంబటే చేపట్టి ఈ తక్షణం ఈ రిలీఫ్కి సంబంధించినటువంటి మెజర్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిపేర్స్, ఈ మెజర్స్ అన్నీ కూడా తీసుకోవాల్సిందిగా ఈ అధికారులు మేము హెచ్చరిస్తూ ఉన్నాము. అండ్ మనం చూసినట్టయితే ఇందాక గణపురం చూసాము, అండ్ ఇప్పుడు సంజీవ్ నగర్లో తిరిగాము, వీరముష్టిపాలెం మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడు పసుమర్లో కూడా ఇదే సిచ్యువేషన్ ఉంది. అలాగే కొన్ని క్రాప్స్ కూడా ఈ నియోజకవర్గంలో చాలా ఎఫెక్ట్ అయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మరి అన్నీ కూడా చూస్తుంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మేము అడుగుతూ ఉన్నాము ఈ జనాన్ని, గత వారంగా కూడా ఈ ఫ్లడ్ అలర్ట్స్ అని ఇస్తూ ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, చూస్తూ ఉన్నాం. అన్ని చోట్ల కూడా ఈ అలర్ట్స్ వస్తున్నాయి, ప్రజలు ఎంతో అంతో అప్రమత్తంగా ఉన్నారు. బట్ ఈ ఏరియాస్కి వచ్చేసరికి ఇవి ఈ ప్రాంతాలన్నీ కూడా ఒక స్పాటెడ్ ప్రాంతాలుగా మనం గుర్తించడం జరిగింది. మరి ఈ వారం రోజులుగా కూడా ఇమీడియట్గా ఈ అధికారులు ఏమీ కూడా మెజర్స్ తీసుకోకపోవడము, మరి ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళని అడిగాము, ఎవరైనా ఏదైనా చెప్పారంటే ఏదో జాగ్రత్తగా ఉండండి అని అన్నారు, ఇందాక అన్నారు, పొద్దున అన్నారు అని చెప్పి అంతా అయిపోయాక అన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ముందుగానే అలర్ట్ చేస్తుంటే ఇంకొంచెం బాగుండేది. అండ్ ఇమీడియట్గా వీళ్ళకైతే ఏదైతే ఎన్యూమరేషన్ ఉంటుందో, అంటే ఈ హౌజెస్కి సంబంధించి వీళ్ళది ఏదైతే లాస్ జరుగుతూ ఉందో ఈ వాటర్, ఆ మెడికల్ క్యాంప్స్ని కూడా ఏర్పాటు చేయమని చెప్తా ఉన్నాము. ఇప్పుడు నియోజకవర్గ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ప్రజలందరికీ ఈ సిచ్యువేషన్స్ ఇలా ఉన్నాయి కాబట్టి, ఈ వర్షాలు కంటిన్యూస్గా పడుతున్నాయి కాబట్టి తొందరలో తగ్గుముఖం పడుతుంది అని మనం భావిస్తూ ఉన్నాము. అప్పటి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ వాటర్ ఎలా వస్తుందో మనకు తెలియదు, ఈ కలుషితమైనటువంటి నీరు కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది కాబట్టి దీనికోసం అందరూ కూడా కాచిన నీరు తాగవలసిందిగా కూడా మీ అందరు కూడా చెప్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా వీలైనంత వరకు కూడా అందరూ నీళ్లు ఏదైతే మీరు డ్రింకింగ్ కోసం వాటర్ వాడుతూ ఉన్నారో ఆ నీళ్ళంతా కూడా కాచిన నీళ్ళు వాడండి. అండ్ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మనం చెప్తుంది ఏంటంటే, వీలైనంత వరకు కూడా వాటర్స్ బబుల్స్లో క్యాన్స్ కావచ్చు, లేదా ఇంకేదైనా ఫిల్టర్ వాటర్స్ మంచివి వీళ్ళకు కొంచెం తాగే నీళ్ళు మాత్రం కొంచెం శుభ్రమైన సురక్షితమైనటువంటి వాటర్ వాళ్ళకు కల్పించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఈ అనుకోని సిచ్యువేషనే అందరము అర్థం చేసుకుంటాము, but at the same time మనకు తెలిసినా కూడా ఇంకొన్ని మెజర్స్ కనుక ప్రాపర్ తీసుకుంటే ఈ ఇబ్బంది ఉండేది కాదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే దీన్ని అలసత్వం వహించకుండా ఇమీడియట్గా ఈ వాటర్ క్లియరెన్స్ అంటే స్టాగ్నేట్ అయినటువంటి వాటర్ని కూడా ఇమీడియట్గా బ్లాకేజెస్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వాటిని ఏదో గండి కొట్టడమో, దాన్ని ఇంకో ఆ మోటార్స్ పెట్టి రిమూవ్ చేయడమో, లేదా వీటిని క్లియర్ చేసే ఒక ఛానల్స్ రూపంలో ఇమీడియట్గా కూడా ఈ వాటర్ స్టాగ్నేటెడ్ వాటర్ అంతా కూడా క్లియర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఆర్భాటానికి అక్కడ కూర్చొని రాష్ట్ర ప్రజల్ని నమ్మించేందుకు ఏదో టెలికాన్ఫరెన్స్లని, వీడియో కాన్ఫరెన్స్లని చేస్తూ కంటిన్యూస్గా నుంచి అయితే స్టార్ట్ అయ్యాయో అన్ని ఏరియాస్ ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో తిరుగుతూ ఉన్నారు. అక్కడికి వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి ఫుడ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, లేదు షెల్టర్ గురించి ఎవరైనా అడిగితే కూడా వాళ్ళకు కూడా ఏదో ఒకటి చేస్తామని చెప్పి ఒక భరోసా ఇవ్వడం కానీ వాళ్ళకు సంబంధించినటువంటి సమాచారాన్ని కంటిన్యూస్గా మా ఆఫీస్కి కన్వే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మేము డైరెక్ట్గా వచ్చి క్షేత్రస్థాయిలో తిరిగితే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎవరు కూడా ఇంత ఇబ్బంది ఉంటుందని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితులు లేరు. రెండు, ఆల్టర్నేట్గా ఏం చేయాలి? చాలామంది ఏదో షెల్టర్స్ అంటున్నారు, ఆ షెల్టర్ ప్లేస్లో కూడా ఏం ఫెసిలిటీస్ లేవు, జస్ట్ అని చెప్తున్నారు, అక్కడ పట్టించుకోవాలి లేరు. కాబట్టి చాలా మంది కూడా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళడమో, లేదా ఇక్కడ ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నా ఇంటి ముందు నీళ్లున్నా కూడా ఇంటి బయట ఆ వ్యక్తులు ఉండి బంధువులు ఇంటికో ఎక్కడికో పంపిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి వీళ్ళని ఆదుకోండి, ఇమీడియట్గా వాళ్ళకి కావాల్సినటువంటి మినిమం ఫెసిలిటీస్ ఇవ్వండి, ఫుడ్ ఇవ్వండి, వాటర్ ఇవ్వండి. వాళ్ళకి ఆ షెల్టర్ క్యాంప్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా కొంచెం జాగ్రత్తగా చూడండి. అండ్ వాళ్ళకు సంబంధించినటువంటి ఏవైనా కాంపెన్సేషన్ గవర్నమెంట్ నుంచి ఉంటాయో, ఇందాక చెప్పాను ఎన్యూమరేషన్స్ గురించి కానీ ఎవరు మాట్లాడతారు, వాటి గురించి మాట్లాడి తక్షణమే స్పందించి కాస్త అమౌంట్ పెట్టి ఇమీడియట్గా ఆ కొద్దో గొప్ప ఖర్చు ఏదైతే ఉందో ఆ ఖర్చు పెట్టి ఇమీడియట్గా వీళ్ళందరినీ కూడా ఆదుకునేటువంటి ప్రయత్నం చేయండి అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము చెప్తా ఉన్నాము. ఆర్భాటాలో.